నమస్తే, నేను Shahina. Welcome to GS5 TV. Parliament ఎలక్షన్లు దగ్గర పడుతూ ఉండడంతో వివిధ పార్టీల నాయకుల ప్రచారం ఊపందుకుంటోంది. చేవెళ్ల పార్లమెంటు కేంద్రంలో వివిధ గ్రామాల్లో జోరుగా ప్రచారం చేస్తున్నారు ఆయా పార్టీల నాయకులు, కార్యకర్తలు. congres party ఎంపీ అభ్యర్థి గడ్డం Ranjith Reddy గెలుపే లక్ష్యంగా సోమవారం కమ్మెట, ఊరెల్ల, మొండివాగు గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల జడ్పీటీసీ మార్పల్లి మాలతి కృష్ణారెడ్డి, చేవెళ్ల congres party మండల అధ్యక్షుడు వీరేందర్ రెడ్డి, పిఏసిఎస్ చైర్మన్లు గోనె ప్రతాపరెడ్డి, దేవర వెంకట్రెడ్డి, ఆగిరెడ్డి, ఊరెల్ల మాజీ సర్పంచ్ మొహమ్మద్ జహంగీర్, చేవెళ్ల మాజీ ఉప సర్పంచ్ టేకులపల్లి శ్రీనివాస్ యాదవ్, కుంచం శివకుమార్లు పాల్గొన్నారు.
ఎవరు కూడా ఓటు మిస్ కాకుండా అందరూ కూడా కష్టపడి పొద్దునే లైన్ కట్టి
మాకు మొన్న ఎలక్షన్లో మన కుమార్ కానీ బల్వంత్ కానీ బాగా హార్డ్ వర్క్ చేసారు కానీ.
ఇక చేవెళ్ల brs party ఎంపీ అభ్యర్థి kaasani gnaneswar ముదిరాజ్ గెలుపే లక్ష్యంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు చన్వెల్లి, ఇక్కరెడ్డిగూడ గ్రామాల్లో పర్యటించి ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల మండల అధ్యక్షులు పెద్దోళ్ల ప్రభాకర్, చేవెళ్ల డీసీఎంఎస్ చైర్మన్ కృష్ణారెడ్డి, చేవెళ్ల మాజీ MPP Mangali Balraj, YS MPP Karne Sivaprasad, Chevella mudhiraj sangham అధ్యక్షులు తెలుగు శ్రీనివాస్, యువ నాయకులు నరేందర్ రెడ్డి, ఊరడి రాంప్రసాద్, ఇతర brs party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బీజేపీ విషయానికి వస్తే చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి konda vishweswar Reddy గెలుపే లక్ష్యంగా ఈరోజు ఊరెల్ల, ఎనికేపల్లి ఎక్స్ రోడ్, ముడిమ్యాల్, రావులపల్లి గ్రామాలలో పర్యటించి ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల ఎంపీపీ విజయలక్ష్మి రమణారెడ్డి, చేవెళ్ల బీజేపీ మండల అధ్యక్షులు పాండురంగారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి అత్తెల్లి అనంత్ రెడ్డి, బీజేవైఎం మండల్ అధ్యక్షులు పత్తి సత్యనారాయణ, యువ నాయకులు వైభవ్ రెడ్డి, bjp party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.